హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో గోంగూర మటన్ చేశానండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మాత్రం అస్సలు మాటల్లో మాట్లాడుకోలేవు, అంత అద్భుతంగా వచ్చింది. నా రెసిపీ మీతో కూడా షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే మంచిగా హాఫ్ కిలో మటన్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత గోంగూర మూడు కట్టలు తీసుకొని మంచిగా ఒలుచుకొని నీళ్ళల్లో బాగా కొద్దిసేపు పెట్టేసి తర్వాత పక్కన పెట్టేసుకున్నాను అనమాట. దీంట్లో ఒక టెన్ పచ్చిమిర్చి, ఒక టమాటా కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ బాండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూర, పచ్చిమిర్చి, టమాటా మూడు కూడా మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ పోసుకొని ఫస్ట్ షాజీరా, చెక్క, లవంగ, ఇలాచి, స్టార్ అనాస వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా కొంచెం వేసేసుకున్నాను అనమాట. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మటన్ ముక్కలు, మనం మంచిగా కడుక్కున్నటువంటి మటన్ ముక్కలు కూడా వేసేసి దీంట్లో పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకొని మంచిగా కలుపుకున్నానండి. తర్వాత ఒక టమాటా కూడా వేసేసుకొని కలిపేసుకొని మనకి ఎంతైతే వాటర్ కావాలో కొంచెం వాటర్ అయితే వేసేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకొని మనం పేస్ట్ చేసుకున్నటువంటి గోంగూర, పచ్చిమిర్చి, టమాటా పేస్ట్ కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని కొద్దిసేపు అయిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసేసుకొని దించే ముందు కొత్తిమీర జల్లుకొని దించేసుకోవాలండి. అసలు వేడి వేడి అన్నంలో ఈ గోంగూర మటన్ అయితే సూపర్ టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel.